నేను ఎందుకే ఆంటీ ఆంటీ కనిపిస్తున్నా, క్యూట్గా కనిపిస్తలేను? హెడ్ బాత్ చేసినా కూడా.
మంచిగానే ఉన్నావు.
Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇంకా కొంచెం కోల్డ్ కూడా ఉంది, ఎందుకంటే వెదర్ చూసిరా ఎంత క్లౌడీగా ఉందో. ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ తెలంగాణ ఇట్లానే ఉందనుకుంటా. ఇంకా నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసిన. మార్నింగ్ లేవగానే బయట వ్యూ అయితే క్రేజీ ఉంటుంది ఈ గ్రీనరీలో. ఇంకా నన్ను పలకరించడానికి మా తమ్ముడు కూడా వచ్చేసిండు. సో వాడు నేను కలిసి బ్రేక్ఫాస్ట్ చేసేసినాం. ఈ వ్లాగ్ అయితే నాగుల పంచమిది కాబట్టి ఇందులో మొత్తం నాగుల పంచమికి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తాను. మా ఊర్లో ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటానో మీకు చూపిస్తా. ఫస్ట్ అయితే మా మమ్మీ జొన్న పేలాలు ఏం చేస్తుంది పెంక మీద, దాని తర్వాత ఇవి నాగులు అన్నట్టు, ఇంకా వాటితో పాటు కుడుములు కూడా చేస్తారు. ఇవన్నీ కలిపి ఉడకబెట్టి వీటిని ఒక గోడకి పెట్టి దేవుడి పూజ రూమ్లో దానికి పూజ చేస్తాం అన్నట్టు. ఈ ఆచారం మీ దగ్గర ఎవరికైనా ఉందా? ఉంటే కామెంట్ చేసి నాతోని షేర్ చేసుకోండి. ఇంకా మా మమ్మీ పూజ ప్రిపరేషన్స్ అంతా స్టార్ట్ చేసేస్తుంది కాబట్టి మనం రెడీ అయ్యే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలన్నట్టు. ఇంకా మంచిగా హెడ్ బాత్ చేసేసిన, బట్ అప్పటికే చాలా లేట్ అయిపోతుంది. ఇంకా హెయిర్ డ్రైయర్తోని హెయిర్ అయితే డ్రై చేసుకుంటున్నా, ఎందుకంటే ఈ రోజు నేను ఒక మంచి లుక్ రీక్రియేట్ చేద్దామని అనుకున్నా. మా మమ్మీ పెళ్ళి అయ్యి థర్టీ ఇయర్స్ అవుతుంది. ఆమె అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ శారీనే కట్టుకోలేదు. సో ఆ శారీ కట్టుకుందాం అనుకుంటున్నా. అంత ట్రెడిషనల్గా ఉన్నప్పుడు హెయిర్ స్టైల్ కూడా ట్రెడిషనల్గా ఉండాలని ఇక్కడ కొంచెం మెస్సీ బ్రేడ్ వేద్దామని స్టార్ట్ చేసినాం. మేము వేసే వేసుడికి రబ్బర్ బ్యాండ్స్ అన్నీ తెగిపోయినాయి. పాపం మా మర్దలు చాలా కష్టపడి ఒక గంట తర్వాత నాకు సవరం అయితే అల్లింది నా హెయిర్లో.
ఫైనల్గా ఇది నా లుక్. ఎంత బాగున్నా అంటే నాకైతే నేను ఫేవరెట్ అయిపోయినా ఈ శారీలో. ఆ కలర్ కాంబినేషన్, ఆ ప్యాటర్న్ ఇప్పట్లో అయితే అస్సలకే దొరకవు అట్లాంటి శారీస్. అండ్ నేను బ్యాంగిల్స్ వేసుకోవడానికి ఇంత బ్లడ్ తెప్పించుకోవాల్సి వచ్చింది, అంటే చేతికి కుచ్చుకపోయి అంత బ్లడ్ వచ్చిందనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేస్తున్నాము. ఇందాక చూపించిన నాగులు ఉన్నాయి కదా, వాటన్నిటిని ఉడకబెట్టి కుడుములని గోడకు పెట్టి పూజ చేస్తారు, వస్త్రం అవన్నీ వేసి. అండ్ నాగుల పంచమికి అయితే మోస్ట్ ఇంపార్టెంట్ జొన్న పేలాలు. అవి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం మేమైతే. ఇంకా వాటితో పాటు పూజ చేస్తాం అన్నట్టు జొన్న పేలాలు ఇంకా పాలు పోసి నాగదేవతల లాగా భావించి వాటిని అక్కడ పూజ చేసేసి కడప మీద మొత్తం కూడా ఇట్లా జొన్న పేలాలు పాలు అన్ని కడపలకి పెడతాం. దీని తర్వాత ఎవ్రీ ఇయర్ నాగుల చవితికి మా ఊర్లో అయితే మేము ఎల్లమ్మ టెంపుల్కి వెళ్తాం అన్నట్టు. ఇక్కడ మా పిన్ని వాళ్ళు మేము అందరం రెడీ అయ్యి స్టార్ట్ అవుతున్నాం. ఈ రోజున్న వెదర్కి అయితే అసలు చూసిర్రా చెట్లు గాలి మొత్తం ఊగుతూనే ఉంది అంటిల్ అన్లెస్ మేము ఇంటికి వచ్చే వరకు. అండ్ ప్రతిసారి నా లొకేషన్స్లో హైదరాబాద్ అక్కడిక్కడ చూసారు కదా, ఈ రోజు మా ఊరు చూడండి. ఇదంతా మేము టెంపుల్కి వెళ్ళే వే అన్నట్టు. అసలు ఈ వర్షాకాలంలో ఊర్లో ఉన్న గ్రీనరీ ఎంత బాగుంటుందో, రోడ్లు అంతా డర్టీగా ఉంటాయి, ఎందుకంటే ఇంకా తెలిసిందే కదా బర్రెలు ఆవులు ఉంటాయి, పెండ పెడుతుంది. బట్ బ్యూటిఫుల్ నేచర్, అంత గాలిలో నాకైతే ఎక్సలెంట్ అనిపించింది. అక్కడి వరకు నడుచుకుంటూ వెళ్ళడం ఒక ఎత్తు అయితే, మధ్యలో ఇంకా ఈ ముచ్చట్లు, డిస్కషన్స్, కామెడీ అండ్ ఈ గాలి, ఇదంతా నాకు బాగా నచ్చింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇదైతే మా ఊరు చెరువు అన్నట్టు. ఇక్కడ ఒడ్డు మీదనే ఎల్లమ్మ తల్లి ఉంటుంది. ప్రతిసారి నాగుల పంచమికి అండ్ బతుకమ్మకి మేము ఇక్కడనే వచ్చి బతుకమ్మలు వదులుతాం ఈ చెరువులో. ఇంకా గణేష్ నిమజ్జనం కూడా అక్కడే జరుగుతుంది అన్నట్టు. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ కూడా జొన్న పేలాలు వేసి కొబ్బరికాయ కొట్టి పాలు పోసి ఇంకా అక్కడ కూర్చుంటే అసలు ఫొటోస్ దిగుదామని చెప్పి నేను అంత రెడీ అయ్యి వెళ్ళినా కదా, అక్కడ ఉన్న గాలికి not even single photo దిగలేదు అన్నట్టు. అంత బ్రీజ్ ఉండే, ఫుల్ క్లౌడీ వెదర్, ఇంకా ఫుల్ వర్షం కూడా పడింది నైట్ ఇంటికి వచ్చేసరికి. ప్రతిసారి నాగుల పంచమికి ఎంతో కొంత వర్షం పడుతుంది. ఇంకా ఇంటికి రిటర్న్ అయ్యే దారిలో ఇక్కడ ఇంకొక ఎల్లమ్మ తల్లి ఉంటుంది అనమాట. ఈ ఎల్లమ్మ దేవత దగ్గరనేమో చాలా పెద్ద పుట్టు ఉంటుంది, మీకు కనిపిస్తుంది కదా. ఆ పుట్టలో ఇంకా పాలు పోసినాము. మీలో ఎంతమందికి ఇట్లా నాగుల పంచమి రోజు ఏదో ఒక టెంపుల్కి వెళ్ళి పుట్టలో పాలు పోసే ఆచారం ఉందో కామెంట్ చేయండి. తనైతే నా ఫ్రెండ్ అన్నట్టు, నిఖిత, కాలేజ్ ఫ్రెండ్, మా ఊరే. సో ఊరికి వచ్చినప్పుడు అట్లా ఫ్రెండ్స్ అందరూ మీట్ అవుతారు. ఇంకా ఫెస్టివల్స్కి వస్తేనైతే అందరూ టెంపుల్కి వెళ్తారు. సేమ్ వేలో ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి అందరినీ కలిసి మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. ఇంక ఇక్కడైతే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మనం ఏమైతే జొన్న పేలాలు శనగలు తెచ్చుకున్నామో దాన్ని కొంచెం కొంచెం ఇంటి వరకు ఇట్లా వదులుకుంటూ వెళ్ళాలంట. దీని వెనకాల ఉన్న సాంప్రదాయం అడిగితే ఎవరికి తెలియదన్నారు. బట్ మేమైతే ఎవ్రీ ఇయర్ ఇట్లా చేస్తాము. ఇంకా చాట్ జీపీటీని అడిగితేనేమో నాగదేవతలకి పూజ చేస్తాం కాబట్టి వాటికి నైవేద్యంగా అట్లా వేసుకుంటూ వస్తాము. అవి లోపల నుండి పురుగులు అవన్నీ తినేసి భూమిని రా రక్షిస్తుంది కాబట్టి అట్లా భూమి మీద వేసుకుంటూ రావాలి అని చెప్పింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకొక మెయిన్ ట్రెడిషన్ ఏంటంటే మాకు నాగుల పంచమి రోజు మనం పుట్టలో పాములకి ఎట్లయితే పాలు పోస్తామో ఇంట్లో బ్రదర్స్, మమ్మీ వాళ్ళు, డాడీ వాళ్ళు అందరికీ కూడా పాలతోని కళ్ళు కడుగుతాం అన్నట్టు. ఇది చాలా మందికి తెలియదంట. సో మీ దగ్గర ఇట్లాంటి ట్రెడిషన్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. తమ్ముడు వాళ్ళకి అందరికీ కూడా పాలతోని ఫస్ట్ కళ్ళు కడిగి తర్వాత నీళ్ళతో తుడిచేస్తాం. ఇట్లా ఎందుకు చేస్తాము అని అంటే లాస్ట్ జన్మలో, అంతకుముందు జన్మలో ఏదైనా నాగదోషాలు ఉంటే వాటి వల్ల మనకి ఇప్పుడు హెల్త్ ఖరాబ్ అవ్వడము, లేదంటే కంటి చూపు సమస్యలు, మనకి I related ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ నాగుల పంచమి రోజు పాలతోని కళ్ళు కడుక్కొని జొన్న పేలాలు తింటే అట్లా ఆ ఇష్యూస్ అన్నీ తక్కువైపోయి దోషాలు ఏమన్నా ఉంటే నివారణ జరుగుతుందని అంటారు. ఇక్కడ మా చిన్న తమ్ముడు వాడు ఏమో చేస్తున్నా అనుకోని చెప్పి ఇంకా వాడు వద్దన్నాడు అన్నట్టు. సో అట్లా మంచిగా అందరికీ ఇంకా ఒక తమ్ముడు అయితే మిస్ అయిపోయిండు, మా వాడు పెద్ద తమ్ముడు. వీళ్ళందరూ మా చిన్నోళ్ళు అన్నమాట. పాలతోని ఫస్ట్ కళ్ళు కడిగి తర్వాత నీళ్ళతో కడిగి ఇంకా ప్రసాదం లాగా స్వీట్ అయితే ఇచ్చిన. ఇక తెలంగాణలో ఆడపిల్లలు అయితే అందరికీ మనం ఏం చేసినా కూడా రాఖీ కట్టినా, లేదంటే నార్మల్గా ఏదైనా ఫెస్టివల్కి వచ్చినా, లేదంటే ఏదైనా అకేషన్ ఉన్న పూజలు చేసినా కూడా తమ్ముళ్ళు, అన్నలు, డాడీలు అందరు కాళ్ళు మొక్కుతారు కదా. అదైతే నాకు క్రేజీ అనిపిస్తుంది, మంచి ఫన్ అనిపిస్తుంది వాళ్ళు మొక్కడము. సో నేను ఒక్కదాన్నే అమ్మాయిని కాబట్టి నాకు అందరు తమ్ముళ్ళే, వాళ్ళందరితో మొక్కు పిచ్చుకుంటుంటే ఫన్ వేరే లెవెల్ అనిపిస్తుంది. ఇంకా మా చిన్నోడైతే పాపం వాడు కళ్ళు కడిగించుకోలేదు కానీ అందరికన్నా వాడే మంచిగా కాళ్ళు మొక్కనగానే మంచిగా మొత్తం పడుకొని మరీ మొక్కిండు అన్నట్టు.
సో అట్లా అయితే మా నాగుల పంచమి అయిపోయింది. ఇట్లాంటి ట్రెడిషన్ మీకు ఎవరికన్నా ఉంటే కామెంట్ చేయండి. ఇదైతే నాకు మంచిగా అనిపిస్తుంది చిన్నప్పటి నుంచి. ఇంకా నేను చాలా ఇయర్స్ అయిపోయినట్టు అనిపించింది మా ఊరికి రాక. నేను ఒక త్రీ మంత్స్ గ్యాప్ ఇచ్చిన, ఈ మధ్యలో రాలేదు. అప్పుడైతే ఊరికే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి వస్తుండే. అట్లా చాలా రోజుల తర్వాత వస్తే ఇంకా మంచిగా అనిపించింది అన్నట్టు అందరినీ మీట్ అవ్వడము. ఇంకా ఈ రోజు అయితే స్పెషల్గా మేము చేసే స్వీట్ అయితే గోధుమల పాశం, అంటే తొక్కిచ్చిన గోధుమల పాశం అన్నట్టు. మనం ఒక్కొక్క ఫెస్టివల్కి ఒక్కొక్క ఫుడ్ చేసుకుంటాం కదా, అట్లా నాగుల పంచంకి మా దగ్గర గోధుమల పాశం చేసుకుంటాము. మీరేం చేసుకుంటారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మా మమ్మీ నేను కలిసి లంచ్ చేసేసిన తర్వాత కాసేపు కూర్చున్నాక మా నాన్నమ్మ వచ్చింది అన్నట్టు. ఇంకా ఇక్కడికి ఫెస్టివల్ అయితే అయిపోయింది. ఆమెతోని ముచ్చట్లు పెట్టుకుంటా కూర్చున్న చాలా రోజుల తర్వాత వచ్చేసరికి ఇంకా ఏవేవో మాట్లాడుకున్నాం అన్నట్టు మా నాన్నమ్మ ఈడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దీని తర్వాత నేను ఈ శారీ వేసుకున్నా కదా, నాకు నార్మల్గానే ఏదన్నా శారీ వేసుకుంటే అసలు దాన్ని రిమూవ్ చేయడం ఇష్టం ఉండదు, డ్రెస్ చేంజ్ చేసుకోవడం. అట్లాంటిది ఇంత మంచి లుక్ అయితే అక్కడ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఏం ఫొటోస్ దిగలేదని చెప్పి అట్లనే ఉంచుకొని ఈవినింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రెడీ అయ్యి కొన్ని ఫొటోస్ దిగిన ఇంటి దగ్గర. సో ఇన్స్టాగ్రామ్లో అవన్నీ అప్లోడ్ చేస్తా, చూడని వాళ్ళైతే ఇప్పటివరకు ఫాలో అవ్వని వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో అవ్వండి. అండ్ ఆల్సో మీ దగ్గర నాగుల పంచమి ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు, నేను చేసుకున్న దాంట్లో మీ ట్రెడిషన్స్ ఏమన్నా ఫాలో అవుతారా లేదా అనేది నాతోని కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకా ది ఇంకా నా కాలుకైతే ఒక పుండైందనమాట ఏదో తాకి. సో దానికి నేనైతే ఏం ట్రీట్మెంట్ చేసుకోలేదు. ఇక్కడ శనగలు ఒలుచుకొని తింటున్నాం అన్నట్టు. ఖచ్చితంగా శనగలు ఎంచుతారు నాగుల పంచమికి. సో అది తింటే ఇంకా చీమ ఎక్కువ అవుతుంది అని చెప్పి అది పగిలిపోయి వస్తుందని ఇంకా దానికైతే మా మమ్మీ గాయపాకు పెట్టింది అన్నట్టు. ఆ రసం పోసుకొని కాసేపు ఉంటే ఇంకా పుండంతా మానిపోతుంది. నాకు మంచిగా సెట్ అయింది అన్నట్టు దానివల్ల. సో మీరు కూడా ఎవరన్నా కావాలి అని అనుకుంటే గాయపాకు దొరికితే అది వేసుకోండి ఇంకా ఆయింట్మెంట్స్ ట్యాబ్లెట్స్ కన్నా. సో నాకు అట్లా సెట్ అయింది అనమాట. ఇంక ఇక్కడికైతే నా వీడియో అయిపోయింది. దీని తర్వాత ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసేసుకొని మళ్ళీ మా రిలేటివ్స్ అందరినీ కలవడానికి వెళ్ళిన. నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఎండ్ వరకు చూసినందుకు thank.